హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే ఇంకా పొద్దున్న లేవగానే ఫస్ట్ అయితే ఇక్కడ మా హస్బెండ్ కోసం టీ పెట్టిస్తున్నానండి. ఇంకా దాని తర్వాత అయితే నేను పల్లి చట్నీ చేసుకుందాం అనేసి ఇక్కడ కడాయి కూడా పెట్టుకున్నాను స్టవ్ మీద. అయితే నేను టీ పెట్టేసి ఇల్లు ఊడ్చి వచ్చే గ్యాప్లో మా హస్బెండ్ అయితే ఇంకా టీ కూడా పోసుకొని తాగేశారండి. సో ఇంకా నేను వచ్చి పల్లీలు వేయించుకుందాం అనేసి అయితే ఇక్కడ వేయించుకుంటున్నాను. ఈ రోజు అయితే ఇంకా ఇల్లు కొంచెం డీప్ క్లీనింగ్ చేద్దాం అనుకుంటున్నానండి. సో అందుకనేసి కొంచెం పొద్దున్నే లేచి పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా నిన్నటి వ్లాగ్లో చెప్పాను కదండి, రేపటి నుంచి అయితే పనులన్నీ మంచిగా చేసుకోవాలి అనేసి అనుకుంటున్నానని. సో అందుకనేసి ఈరోజు అయితే చేయాలనుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే నేను పల్లీలు వేయించుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత అయితే ఈరోజు టిఫిన్ చేస్తున్నానండి. అంటే బ్రేక్ఫాస్ట్ చేయక చాలా రోజులు అవుతుంది. నార్మల్గా రోజు ఏదో ఒకటి చేసి అయిపోగొడుతున్నాను. ఇడ్లీ చేయకైతే ఇంకా చాలా రోజులు అవుతుందండి. సో అందుకనేసి ఈరోజు అయితే ఇడ్లీ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే నేను చట్నీలో కొంచెం పసుపు కూడా వేసానండి, కలర్ బాగుంటుంది అనేసి. ఇక్కడ పచ్చిమిర్చి అయితే చాలా ఎక్కువగా వేయించుకున్నాను. యాక్చువల్లీ కొన్ని కారం ఉంటాయి, కొన్ని కారం ఉండవు కదండి. సో ఇవి కారం ఉండవు అనుకొని ఎక్కువగానే వేసాను. కాకపోతే ఇవైతే ఫుల్గా కారం ఉన్నాయండి. చట్నీ అయితే ఈరోజు కొంచెం కారం ఎక్కువే అయిందండి. ఇంకా పల్లీలన్నీ వేయించుకొని అయితే పక్కన పెట్టేసి ఫ్రెష్ అయ్యి వచ్చానండి. ఈ లోపు అయితే పల్లీలు కూడా కొంచెం చల్లారిపోయాయి. సో తర్వాత అయితే ఇక్కడ ఇడ్లీ పిండి తీసుకుంటున్నానండి. ఇడ్లీ పిండిలోకి అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సో ఇది చూసారు కదా, రవ్వ అయితే కొంచెం ఎక్కువగానే అనిపించిందండి. చాలా రోజుల తర్వాత నానబెట్టాను కదా. సో ఇడ్లీలు అయితే ఈరోజు కొంచెం మామూలుగా వచ్చాయండి. సో నేను ఏంటంటే వాటర్ కొంచెం ఎక్కువగా యాడ్ చేశాను, పిండి కొంచెం లూజ్ అయిపోయిందండి. దానివల్ల అయితే ఇడ్లీలు కొంచెం బాగా సాఫ్ట్గా వచ్చాయి, చేయికి అతుక్కునేటట్టు. ఇంకా ప్రాక్టీస్ తప్పినట్టు అనిపించిందండి. సో ఇంక ఇక్కడ చూసారు కదా, వాటర్ సాల్ట్ యాడ్ చేసి ఇంకొకసారి అయితే కలిపేశాను. దాని తర్వాత అయితే ఈ ప్లేట్స్ అన్నిటిని ఒకసారి కలిపి అయితే ఇంకా ఇడ్లీ అయితే పెట్టుకుంటున్నానండి. మామూలుగా అయితే త్రీ ప్లేట్సే పెడతాను, కాకపోతే చేయక చాలా రోజులు అవుతుంది కదండి. సో ఇంకా పిల్లలు మా హస్బెండ్ ఇష్టంగా తింటారేమో అనేసి ఫోర్ ప్లేట్లు అయితే పెడుతున్నానండి. ఇడ్లీ ప్లేట్స్కి అయితే నేను ఆయిల్ ఏం అప్లై చేయలేదండి, నార్మల్గా వాటర్తో కడిగే పెడుతున్నాను. ఇంక ఇక్కడ మా పిల్లలు అయితే ఈ ఇడ్లీ ప్లేట్స్తో ఆడుకొని ఆడుకొని వాటిని ఇష్టం ఉన్నట్టు తొక్కేశారండి. సో ఎటు పడితే అటు వంకరపోయి ఉన్నాయి. ఇంకొక సైడ్ వంగిపోయి పిండి పెడితే అది కింద పడేటట్టే ఉందండి. సో దాన్ని అయితే నేను సెట్ చేశాను, కానీ అది నేను సెట్ చేసినా సెట్ అవ్వట్లేదండి, ఒక సైడ్ వంగినట్టే ఉంది. సో అంతకుముందే ఇడ్లీ పాత్రలో వాటర్ పెట్టి అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ఈ ఇడ్లీ ప్లేట్స్ అయితే దాంట్లో పెట్టేసి మూత పెట్టేశానండి. ఈలోపు పల్లీలు కూడా చల్లారిపోయాయి. ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ వేయించిన పచ్చిమిరపకాయలు అన్నీ కూడా నేను వేయలేదండి చట్నీలో, అయితే కొన్ని పక్కకు పెట్టేశాను డౌట్ వచ్చి. అయినా కానీ చట్నీ అయితే కారం అయిపోయిందండి. కొంచెం చింతపండు కూడా యాడ్ చేశాను, ఇంకా అది కూడా సెట్ అవ్వలేదు. ఇంకా పిల్లలు అయితే చట్నీ కారం ఉండేసరికి కొంచెం తక్కువనే తిన్నారండి. నార్మల్గా అయితే చెప్పాను కదా, వాళ్ళు చట్నీ ఎక్కువ తింటారు. సో అలాంటిది చట్నీ కారం అయిపోయేసరికి ఇడ్లీ సరిగా తినలేదు, చట్నీ సరిగా తినలేదండి ఈరోజు అయితే. సో ఇంకా ఇడ్లీ ఉడికే గ్యాప్లో నా కోసం అయితే నేను హాట్ వాటర్ తాగుదామనేసి ఇంకొక స్టవ్ మీద అయితే వేడి నీళ్ళు పెట్టుకున్నాను. సో ఇంకా అవైతే ఇక్కడ కలుపుకుంటున్నానండి. లెమన్ అయితే ఇవి మా చెట్లే అండి. మా చెట్టు నిమ్మకాయలకి ఏంటంటే కొంచెం సీడ్స్ అలా తక్కువ ఉంటున్నాయండి. బయట వేరే నిమ్మకాయలకైతే చాలా గింజలు ఉంటున్నాయండి. వీటికైతే చాలా గింజలు తక్కువ ఉంటున్నాయి. రసం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుందండి. సో ఈసారి అయితే కొంచెం నిమ్మకాయలు తక్కువే ఉన్నాయండి మా చెట్టుకైతే. పోయినసారి అయితే చాలా కాసింది, సైజు కూడా పెద్ద పెద్దగా ఉండేయండి. ఈసారి ఎందుకో సైజు కూడా చిన్నగా వచ్చిందండి. ఇంక ఇక్కడైతే ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇంక ఇదైతే ఒక స్పూన్ అలా వేసుకున్నానండి. ఇంకా కొంచెం హనీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. హనీ వేసుకుంటేనే తాగాలనిపిస్తుందండి, నార్మల్గా అయితే తాగబుద్ధి కావట్లేదు. సో అందుకనేసి కొంచెం హనీ అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇంకా వాటర్ అయితే వేసేసి వీటిని అయితే ఇంకా తాగుదామనేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ లోపు అయితే ఇడ్లీ కూడా ఉడికిపోయాయండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఆల్రెడీ ఆఫీస్కి టైం అవుతుందనేసి రెడీ అయిపోయారు. ఇంక ఈరోజు అయితే కొంచెం ఎర్లీగా వెళ్ళాలనేసి సో నేనైతే ఇంకా తన కోసం ఇక్కడ ఇడ్లీ పెడుతున్నానండి. చెప్పాను కదా ఈరోజు అయితే ఇడ్లీలు కొంచెం ఓకే ఓకేగానే వచ్చాయి అనేసి. ఇంక ఇక్కడ తీస్తూ ఉంటే అయితే అది మొత్తం అంటే అతుక్కుపోతుందండి ప్లేట్కే. అది కొంచెం వేడివేడిగా తీసేసరికి కూడా అలా అయినట్టుంది. ఇడ్లీలు ఏంటంటే స్టవ్ ఆఫ్ చేశాక ఒక ఫైవ్ మినిట్స్ అలా అంటే ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టి తర్వాత తీస్తే మంచిగా వస్తాయండి. కాకపోతే ఇంకా నేను మా హస్బెండ్కి లేట్ అవుతుంది అనేసి వెంట వెంటనే తీస్తున్నాను. సో అందుకనేసి ఇంకా అలా వచ్చాయండి కొంచెం అయితే. ఇంకా మా హస్బెండ్కి పెట్టించేసి తర్వాత అయితే పిల్లలిద్దరి కోసం పెడుతున్నానండి. సో పాపకి ఒక టూ ఇడ్లీలు, బాబుకి ఒక వన్ ఇడ్లీ అయితే పెట్టేశాను. వాళ్ళకైతే ఇట్లా ముక్కలు చేసి పెడతానండి. ఇంకా వాళ్ళైతే ఒక్కొక్క పీస్ అలా తీసుకొని ఇంకా చట్నీ పెట్టుకొని తినేస్తారు. లేదనుకో ఇంకా ఇడ్లీని ఉప్మాలా పిసుకుతారండి. సో అందుకనేసి ఇంకా అలా చేసి ఇచ్చేస్తాను. ఇంకా తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తానండి. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. టైం అయితే నైన్ ఓ క్లాక్ అలా అవుతుందండి అంతే. సో ఇంక ఇప్పుడైతే క్లీనింగ్ స్టార్ట్ చేశానండి. ఫస్ట్ ఈ bedroom cleaning చేద్దామనేసి అయితే ఇది స్టార్ట్ చేశాను. ఇదైతే కొంచెం ఫాస్ట్గా అయిపోతుందండి, సర్దేది కూడా తక్కువగానే ఉంటుంది. ఇంక ఇక్కడ పైన అయితే మేము యూజ్ చేయని బ్యాగ్స్ ఉంటాయి కదండి, సో అవైతే పెట్టుకున్నాను నేను. ఇంకా వాటికైతే డస్ట్ పట్టకుండా ఉండడానికైతే ఇట్లా చున్నీలు కప్పి పెట్టానండి. సో ఆ చున్నీకి అయితే ఫుల్గా డస్ట్ పట్టుకుందండి. ఇంకా ఆ చున్నీ అదంతా తీసి మొత్తం క్లీన్ చేసి అయితే మళ్ళీ పైన పెట్టేస్తున్నాను. ఇంకా దాని పక్కన బ్యాగ్ ఉంది కదా, అది మొన్ననే మా హస్బెండ్ ఫైల్స్ కోసం తీసినప్పుడు క్లీన్ చేశాను. సో అందుకనేసి దాని పక్కన బ్యాగ్ అయితే కొంచెం నీట్గానే ఉందండి. దాన్ని అయితే డైరెక్ట్ చీపురుతో కొంచెం ఊడ్చేసాను. ఇంకా బ్యాగ్ అయితే ఏం తీయలేదండి, మళ్ళీ తీసి కింద పెట్టి పైన పెట్టడం ఎందుకనేసి. దాంట్లో ఏంటంటే కొన్ని శారీస్ అలా పెట్టానండి. అంటే కొత్త శారీస్ ఉంటాయి కదా, అంటే ఫంక్షన్స్కి అలా పెట్టినవి, ఏటన్నా వెళ్ళినప్పుడు ఎవరైనా పెట్టిన కొత్త శారీస్ ఉంటాయి కదండి, సో అవన్నీ ఆ బ్యాగ్లో పెట్టేశాను. సో ఇంకా అవన్నీ అయితే పైన పెట్టానండి. దాని పక్కన అయితే ఇంకా నేను నా శారీసే కట్టుకొని శారీస్ ఉంటాయి కదా, అవన్నీ అయితే కొన్ని ఇంకా ఆ బ్యాగ్లలో పెట్టేసి పక్కన పెట్టేశాను. ఆ బ్యాగులు కూడా నేనైతే ఏం తీయలేదండి. జస్ట్ వాటి పైన ఉన్న డస్ట్ అయితే ఇంకా మొత్తం దులిపేశాను. ఇంకా తర్వాత సెల్ఫ్ సర్దడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంక ఇక్కడైతే నావి కొంచెం లాంగ్ ఫ్రాక్స్ అలాంటివి ఉంటాయి కదండి, అవన్నీ అయితే పెట్టేసుకున్నాను. సో ఆ లాంగ్ ఫ్రాక్స్ ఏంటంటే కొన్నే ఉన్నా కానీ ఎక్కువ ప్లేస్ని ఆక్యుపై చేస్తాయండి. ఇంకా అవంతా మెస్సీ మెస్సీగా అయిపోయాయండి. మొత్తం తీసి ఇంకా బెడ్లో పడేసానండి వాటినైతే. ఇంకా మొత్తం అక్కడ ఉన్న డస్ట్ అదంతా కూడా క్లీన్ చేసి మళ్ళీ ఒక్కొక్కటి అయితే నెమ్మదిగా మడత పెట్టి ఎక్కడివక్కడైతే నీట్‌గా సర్దేశానండి. ఇవైతే సర్ది చాలా రోజులు అవుతుందండి. అందుకనేసి బాగా మెస్సీ అయిపోయింది. అసలు మాకు డస్ట్ ఎక్కడి నుంచో అర్థం అంటే వస్తుందో అర్థం అవ్వట్లేదండి నాకైతే. ఇంట్లో ఫుల్లుగా డస్ట్ ఉంటుంది. అసలు ఇంటి పక్కన ఇల్లులు అలా కూడా ఏం లేవు. అలా లేకపోయేసరికి ఏమో గానీ గాలికొస్తున్నట్టుందండి డస్ట్ అంతా గూడా. ఇంకా ఈ బట్టలే ఆక్యుపై చేసింది కదండీ సెల్ఫ్ మొత్తం. సో, అందుకనేసి అక్కడైతే కొంచెం డస్ట్ తక్కువగానే ఉందండి. లోపలైతే ఎక్కువ లేదు. బట్టలపై అయితే చాలా ఉండే. అదంతా దులిపేసానండి. దులిపైతే ఇంక ఇక్కడ కొన్ని బీరువాలో పెట్టాల్సిన బట్టలు అలా ఉంటే మాత్రం అవైతే తీసి పక్కన పెడుతున్నానండి. ఆ బట్టలన్నీ కొంచెం స్కర్ట్స్ అలాంటివి ఉంటాయి కదండీ! అవైతే ఇంకా మొత్తం లోపలికి పోయాయండి. యాక్చువల్లీ నేను ఇంతకు ముందుకు ఒకసారి శారీ కట్టుకుందామని ఎతికినప్పుడు అసలు అది ఎక్కడ పోయిందో కూడా దొరకలేదండి. పోయిందనుకున్నాను. అవి ఎక్కడ పోతాయి చెప్పండి? ఇంట్లోనే ఏదో ఒక మూలకుంటాయి. సో, ఇంక ఇప్పుడు ఈ సెల్ఫ్ సర్దుతుంటే ఎన్ని స్కర్ట్స్ ఎళ్ళాయో అండి. ఇంకా మనం నీట్‌గా ఆర్గనైజ్ చేసుకుంటే మనకి ఏదైనా టైంకు దొరుకుతది కానీ ఎలా పడితే అలా పెట్టుకున్నామనుకో ఒక్కటి టైంకి దొరకదండి. ఇంకా నా పరిస్థితి కూడా అలానే అయింది. సో, ఇంక ఇప్పుడన్నా మంచిగా నీట్‌గా పెట్టుకుందాం అనేసి అన్నీ అయితే నీట్‌గా పెట్టుకుంటున్నానండి. అవి స్కర్ట్స్ ఉంటాయి కదా! అవన్నీ తీసైతే పక్కన పెట్టేశాను. ఇంకా అవి బీరువాలో పెట్టుకుందాం అనేసి అయితే ఇంకా పిల్లలైతే మధ్య మధ్యలో పిలుస్తూ ఉన్నారండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి రావడం, ఇంకా ఇవి సర్దడం. వాళ్ళనైతే రాకని చెప్తున్నానండి ఈ రూమ్‌లోకి. ఎందుకంటే డస్ట్ చాలా ఉంది. మళ్ళీ పిల్లల అంటే పిల్లల ముక్కులోకి అలా వెళ్ళి జలుబు అలా చేస్తది కదండీ. సో, అందుకనేసి వాళ్ళనైతే రాకని చెప్పేసి నేను సర్దుకుంటున్నానండి. నేను సర్దుకునేటప్పుడు యూట్యూబ్‌లో ఇంకొక వీడియో పెట్టుకొని ఆ వీడియో చూస్తూ సర్దుతున్నానండి. మీకు ఫోన్ కూడా కనిపిస్తూ ఉంటది. నాకేంటంటే ఏదైనా సాంగ్స్ గానీ, లేదంటే ఏదైనా వీడియోస్ గానీ చూసుకుంటూ పని చేశాననుకో, ఆ పని చేసిన ఫీలింగ్ అనిపించదండి. కొంచెం పని కూడా ఫాస్ట్‌గా అయిపోతది. సో, అందుకనేసి ఇంకా ఆ వీడియో పెట్టుకొని ఇంకా అది వినుకుంటూ అయితే ఈ బట్టలన్నీ సర్దేస్తున్నానండి. చాలా వరకు అసలు దీంట్లో నేను వేసుకొని బట్టలే ఉన్నాయండి. కాకపోతే వాటిని ఏంటంటే నాకు పడేయాలనిపించదు. అందుకనేసి మళ్ళీ ఆ సెల్ఫ్‌లోనే పెడుతున్నానండి. పడేద్దామనే తీసాను గానీ ఇంకా మనసు ఒప్పలేదండి. పడేయడానికైతే ఉండనీలే, ఎప్పుడో ఒకసారి సన్నగా అయిపోతాను కదా! అప్పుడు వేసుకుంటానులే అనేసి హోప్‌తో అయితే మళ్ళీ అక్కడ పెడుతున్నానండి. చాలా లాంగ్ ఫ్రాక్స్ ఉండేయండి నాకైతే. పెళ్ళికి ముందైతే అన్నీ ఇంకా లాంగ్ లెంత్ డ్రెస్సులు అలా ఉంటాయి కదా! అవే వేసుకునేదాన్ని. అప్పుడు నాకు బాగా సూట్ అయ్యేవండి. ఇంకా అన్నీ అవే కొనుక్కునేదాన్ని. అసలు కొంచెం కూడా పాడవ్వలేదండి డ్రెస్సులైతే. కొత్త డ్రెస్సులేంటంటే నేను దాచుకునేదాన్నండి. తర్వాత వేసుకుంటాను, తర్వాత వేసుకుంటాను అనేసి. అవి దాసుకొని, దాసుకొని ఇంకా నాకు పట్టకుండా అయిపోయాయండి. సో, కొత్త కొత్త డ్రెస్సులన్నీ పక్కన పడేయాల్సొచ్చింది. అసలు అవి మంచిగా ఉన్నప్పుడు నాకు ఫిట్ అయినప్పుడే వేసుకొని వాటిని పాడు చేస్తే అయిపోతుండే. అనవసరంగా దాచిపెట్టాను అనేసి ఇప్పుడు అనిపిస్తదండి. ఇంకా ఇప్పుడైతే నేను ఏ డ్రెస్ అయినా కొంటే అది పాడే వరకు ఏస్తూనే ఉన్నానండి. అప్పట్లో అలా కాదండి. ఏదైనా కొత్త డ్రెస్ ఉంటే దాన్ని చూస్తూ మురిసిపోయేదాన్ని. సో, అలానే డ్రెస్సులన్నీ వేస్ట్ అయిపోయాయండి. మీరు ఎలా చేస్తారా అనేది కామెంట్ చేయండి. అంటే నా అలాగే దాచిపెట్టుకుంటారా? లేదంటే ఏదైనా డ్రెస్ ఉంటే కొత్తది కనిపిస్తే దాన్ని వెంటనే వేసుకోవాలనిపిస్తదా అనేది కామెంట్ చేయండి. నేను ఒకప్పుడు అలానే ఉండేది కానీ ఇప్పుడైతే ఏదైనా డ్రెస్ కొంటే ఇంకా దాన్ని వెంటనే వేసేయాలండి. వేసేసి దాన్ని పాడు చేయాలి. సో, ఇంకా అలానే బెటర్ అనిపిస్తుందండి నాకైతే. ఇంకా డ్రెస్ ఖరాబ్ అయితే పక్కన పడేస్తాము. ఇంకా అంటే సెల్ఫ్ కూడా ఖాళీ అయిపోతది. మళ్ళీ కొత్త మోడల్ వచ్చినప్పుడు అది కొనుక్కుంటాం కదండీ. ఇంతకుముందు అలా కాదు. ఎందుకో ఏమో దాచుకునేదాన్ని పిచ్చిదానిలాగా. సో, ఇంక ఇక్కడైతే ఆ సెల్ఫ్ సర్దడం అయిపోయాక నెక్స్ట్ మా పాప బట్టలు ఉంటాయి కదా! సో, అవి కూడా సర్దుతున్నానండి. సేమ్ ఇక్కడ మా పాపది కూడా అదే పరిస్థితి అండి. మా పాప డ్రెస్సులు కూడా అన్నీ నేనైతే మంచిగా ఎత్తి పెడుతున్నాను. ఆ డ్రెస్సులన్నీ కూడా తను వేసుకోదు, అలా అని పడేయమండి. ఏదో అట్లా సరదాకైతే దాచిపెడుతూ ఉంటాను. చిన్నప్పటి డ్రెస్సులు కదా, చూసుకుంటే బా అనిపిస్తాయి అనేసి. కొన్ని కొన్ని డ్రెస్సులు అయితే మా పాప ఒకటి రెండు సార్లు వేసుకుందండి అంతే. అంతకంటే ఎక్కువ కూడా వేసుకోలేదు. అసలు డబ్బులు అంటే వేలకు వేలు పెట్టి కుట్టిస్తాము, వాళ్ళైతే సరిగ్గా వేసుకొనే వేసుకోరు కదండీ. నాకైతే ఒకటి అర్థమైంది. పిల్లలకైతే ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి అస్సలు బట్టలు కుట్టించకూడదు అనేసి అయితే అర్థమైందండి. అది కూడా ఇప్పటి మందమే అండి. ఇంకా చెప్పేటప్పుడు చెప్తాను, మళ్ళీ కుట్టించేటప్పుడు కుట్టిస్తూనే ఉంటానండి. ఎందుకో ఇంకా అంటే ఏదైనా పెళ్ళి కానీ ఫంక్షన్ కానీ వస్తే ఇంకా కుట్టిస్తే బాగుంటుంది కదా అనే ఫీలింగ్తో కుట్టిస్తానండి. అది కుట్టించడం కంప్లీట్ అయిపోయాక అనవసరంగా కుట్టించాను, చిన్న పాపకి ఇంత డబ్బులు పెట్టి అనవసరంగా ఎందుకు అనే ఫీలింగ్ వస్తుందండి. సో ఇంకా ఎప్పటిది అప్పుడే ఉంటుందండి. సో ఇంక ఇక్కడైతే ఈ లాంగ్ ఫ్రాక్స్ అన్నీ మా పాపవి కూడా పెడుతున్నానండి. అవి కూడా కొంచెం పొట్టిగా అయ్యాయండి మా పాపవి, కాకపోతే కొత్తగానే ఉన్నాయి. సరే స్కూల్కి అంటే యూనిఫామ్ లేని రోజు అలా వేసి పంపించచ్చులే అనేసి అయితే మళ్ళీ అన్నీ అక్కడే పెడుతున్నానండి. సో ఈ ఇయర్ అలా ఎలానో అలా వేసేసి ఇంకా వాటిని అయితే తీసి పక్కన పడేస్తానండి. ఈ మధ్యలో అయితే ఇంకా పిల్లలకు డ్రెస్సులు ఎక్కువ తక్కువ కొనొద్దనేసి అనుకుంటున్నానండి. చూడాలి ఎంతవరకు ఉంటానో. సో ఇంక ఇక్కడైతే మొత్తానికి మా పాప అయితే మొత్తం ఇవన్నీ కొన్ని కుట్టించినవి, కొన్ని అయితే రెడీమేడ్ డ్రెస్సులు అండి. అన్నీ లాంగ్ ఫ్రాక్స్, లంగా జాకెట్లు అలాంటివి ఉంటాయి కదండి. అంటే డైలీ వేరేవి కాకుండా నార్మల్వి ఎప్పుడన్నా ఒకసారి వేసుకునేటివి అవన్నీ అయితే ఇక్కడ పైన సెల్ఫ్లో పెడుతున్నానండి. అన్నీ ఎక్కడివక్కడే పెడుతున్నాను కానీ తీసేసి నీట్గా మళ్ళీ మడతపెట్టి పెడుతున్నాను. ఇంకా అవన్నీ ఇష్టం ఉన్నట్టు లాగుదాం కదండి మనం, ఎటన్నా ఫంక్షన్ ఏదైనా ఉన్నప్పుడు ఇంకా వాటిని హడావిడిగా తీసి లాగి మళ్ళీ ఎలా పడితే అలా పెడతాం. అందుకనేసి మెస్సీ అయిపోయిందండి. సో అందుకనేసి మళ్ళీ నీట్గా అయితే సర్ది పెడుతున్నాను. తర్వాత అయితే ఇంకా ఇది మా హస్బెండ్ ర్యాక్ అండి. ఇదైతే రెగ్యులర్గా సర్దుతూ ఉంటాను. ఎందుకంటే తను నేను ఎంత సర్దినా మెస్సీ చేస్తూ ఉంటారు. సో అందుకనేసి త్రీ ఫోర్ డేస్కి ఒకసారి అలా సర్దుతూనే ఉంటాను. సో అది కొంచెం నీట్గానే ఉంది. కాకపోతే తీసి మళ్ళీ ఒకసారి ఆ డస్ట్ ఏమైనా ఉంటే దులిపి నీట్గా అయితే మళ్ళీ పెట్టేస్తానండి. ఇంకా మా పాపది ఒక వడ్డానం ఉండే, అదైతే ఇంకా కూడా లూజ్గానే ఉందండి మా పాపకైతే. మా అక్క తీసుకొచ్చింది అది. సో అది ఇంకా సెట్ చేస్తే సెట్ అవుతుందా లేదా అనేసి చూసానండి. చూసేసరికి అది ఇంకా పెద్దగానే అనిపిస్తుంది. మా పాప నడుమేమో చాలా సన్నగా ఉంటుందండి, ఇంకా అది ఎప్పుడు ఫిట్ అవుతుందో ఏమో. సో మళ్ళీ అయితే దాన్ని సెల్ఫ్లో పెట్టానండి. పై సెల్ఫ్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇంతకుముందు అంటే ఫస్ట్ చూ స్టార్టింగ్లో చూడండి ఎలా ఉందో, ఇంక ఇప్పుడు చూడండి ఎలా ఉందో సరదాకైతే. ఇంకా ఈ సెల్ఫ్ కూడా మొత్తం నీట్గా అయితే దులిపేశానండి. దులిపైతే ఇంకా మా హస్బెండ్కి అయితే సో పాయింట్లు సపరేట్గా, షర్ట్స్ సపరేట్గా, ఇంకా డైలీ వేర్కి సంబంధించినవి సపరేట్గా అయితే పెడుతున్నానండి. మా హస్బెండ్ కూడా కొన్ని వేసుకొని బట్టలు ఉంటాయి కదా, జీన్స్ అలాంటివి, అవైతే ఇంకా తీసి పక్కన పడేస్తున్నానండి.
చాలా వరకు జీన్స్ అయితే ఇంకా మా హస్బెండ్ వేసుకోవట్లేదండి. తీసుకునేటప్పుడు తీసుకున్నాడు కానీ ఇప్పుడైతే తనకు నచ్చట్లేదు. కాకపోతే ఇంకా మరీ కొంచెం ఇప్పుడు అసలే వేసుకోడు అనేటివి అయితే తీసి పక్కన పెట్టేసి కొంచెం మంచిగా ఉన్నాయి అయితే మళ్ళీ అక్కడే పెట్టేస్తున్నానండి. ఇంకా మా హస్బెండ్‌తో పోలిస్తే అయితే అంటే మాకే బట్టలు ఎక్కువ ఉన్నాయండి. పాపం మా హస్బెండ్‌కే బట్టలు అయితే తక్కువ ఉన్నాయి. ఇంకా మా హస్బెండ్ బట్టలు అయితే బీరువాలో కూడా లేవండి. ఓన్లీ ర్యాక్‌లో ఉన్న బట్టలే అండి. సో కొన్ని ఐరన్ చేసినవి ఉంటే అవి అయితే పైన పెట్టేశానండి నీట్‌గా అయితే. మిగిలినవి అయితే రెగ్యులర్‌గా వేసుకునేటివి అయితే వాటిని ఇంకొక పక్కన పెట్టేశాను. మా హస్బెండ్ అయితే రెగ్యులర్‌గా ఆఫీస్‌కి వేసుకెళ్ళేటివి అయితే ఐరన్ కూడా చేపించుకోరండి పాపం. సో చేపించుకోవచ్చు కదా అనేసి నేనంటే ఇంకెందుకులే అనేసి నార్మల్‌గా వేసుకొని వెళ్తూ ఉంటారు. నేను ఐరన్ చేద్దామంటే ఇంకా మాకు ఐరన్ బాక్స్ సరిగా లేదు. ఈ పిల్లలతో నాకు అవ్వదండి ఐరన్ అయితే. సో ఇంకా ఫ్యూచర్‌లో అయితే మా హస్బెండ్ బట్టలు అయితే మంచిగా ఐరన్ చేసి పెట్టాలి అనేసి అనుకుంటున్నాను. చూడాలండి ఇంకా. ఇంక ఇక్కడైతే టీ షర్ట్స్, బనియన్స్ అవి ఉంటాయి కదండి, అవన్నీ అయితే ఒక ర్యాక్‌లో పెట్టేస్తున్నానండి. ఇంకా మీకు ఇక్కడ చూపిస్తున్నాను కొంచెం స్పీడ్గానే, కానీ చాలా స్లోగా అయిందండి పని అయితే. నేను వన్ అవర్లో అయిపోతుంది అనుకున్నాను కానీ చాలా టైం పట్టింది. వన్ అవర్ అయితే ప ఇవ్వలేదండి, ఒక టూ త్రీ అవర్స్ అయితే పట్టింది. ఇంకా నాకు వీడియో ఎడిటింగ్ పని కూడా ఉండే అండి. సో అందుకనేసి ఇంకా ఈ పని అంతా పొద్దున్నే పెట్టుకున్నాను. పొద్దున్న లెవెన్ వరకు ఈ పని అంతా కంప్లీట్ అయిపోతే తర్వాత అయితే పిల్లలకు ఫ్రెష్ చేపించి నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా వీడియో ఎడిటింగ్ చేసి దాని తర్వాత వంట పని కూడా చేసుకోవాలండి. ఇంకా మా హస్బెండ్ వచ్చేలోపు ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోవాలి. ఇంకా టవల్స్ అవి కూడా ఇంకా మా హస్బెండ్ ర్యాక్లోనే పెట్టేస్తున్నానండి. తన ర్యాక్లో ఏంటంటే తన బట్టలకు పోను ఇంకా కొంచెం ప్లేస్ ఉంటుందండి. సో అందుకనేసి ఇంకా టవల్స్, పిల్లల టవల్స్ అవి కూడా పెట్టేస్తున్నాను. ఇంకా మీకైతే ఇదంతా ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నానండి. డైరెక్ట్ చూపిస్తే చాలా లేట్ అయిపోతుంది అనేసి వీడియో కూడా చాలా లెంత్ ఎక్కువ అవుతుంది కదండి. సో అందుకనేసి ఇంక ఇక్కడ ఒక ర్యాక్ ఉంది కదండి, చిన్న ర్యాంకు ర్యాక్. సో అదైతే బ్యాంగిల్స్ ఇంకా మేకప్ సామాన్ అవన్నీ ఉంటాయి కదండి. మేకప్ అంటే జస్ట్ పౌడరు అలాంటివి. సో ఇంకా అవన్నీ కూడా నీట్గా సర్దేశానండి. ఇంకా అవైతే ఫుల్గా డస్ట్ పట్టున్నాయండి. మొత్తం తీసి నీట్గా అయితే సర్దేశాను. ఇంక ఇక్కడ ఇది నా సెల్ఫ్ అండి, చూసారు కదా ఎంత గలీజ్గా ఉందో. సో అది కూడా మొత్తం తీసి నీట్గా అయితే సర్దేశానండి. సో ఇంకా ఇక్కడైతే నాకు ఓపిక లేదనేసి చైర్లో కూర్చొని సర్దుతున్నానండి. ఇంకా ఇది సర్దేటప్పుడు అయితే పిల్లలు ఊరికనే వస్తూ ఉన్నారు. ఇంకా అప్పటికే చాలా టైం అయిపోయింది వాళ్ళు హాల్లో ఉండి, ఇంకా అంతసేపు ఉండరండి నన్ను వదిలిపెట్టి అయితే. ఇంకా మధ్యలో అయితే వచ్చారండి. సో ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ చేసుకుంటూ అయితే ఈ ర్యాక్ మొత్తం అయితే నీట్గా సర్దేశానండి. ఇంకా దాని తర్వాత అయితే కింద కొన్ని యూజ్లెస్ బట్టలు ఉంటాయి కదండి, సో అవన్నీ తీసి అయితే ఒక బస్తా సంచిలో అయితే వేసేస్తున్నానండి. ఇంక ఇక్కడ కొన్ని బ్యాంగిల్స్ మా పాపకు పట్టనివి అవి ఇవి ఉంటే అవి కూడా తీసి ఇంకొక కవర్లో అయితే వేస్తానండి. ఈ బత్త సంచి అయితే ఇంకా దాన్ని పైన అంటే మాకు బాత్రూమ్ పైన ఒకటి వస్తుందండి స్టోరేజ్కి, ఇంకా దానిపైన అయితే వేసేస్తానండి. ఇంకా బెడ్షీట్ పైన మొత్తం డస్ట్ పడిందండి. అంటే ఫ్లోర్ మీద ఉన్న డస్ట్ అదంతా దులిపేసాను కదా, ఫ్లోర్ అంటున్నాను ఏంటి, అదే సీలింగ్ పైన ఉన్న డస్ట్ అదంతా కూడా దులిపేసాను కదండి. సో అందుకనేసి బెడ్ పైన కూడా మొత్తం డస్ట్ పడిందండి. అందుకే ఈ బెడ్ కూడా మొత్తం నీట్గా దులిపేసి బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తున్నానండి. ఇంకా టైం అయితే లెవెన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా నా పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. బెడ్రూమ్ కూడా నీట్గా అయితే ఊడ్చేసాను. ఇప్పుడైతే చాలా నీట్గా ఉందండి రూమ్ అయితే, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది చూస్తుంటేనే. ఇంకా ఈ రోజుతో అయితే ఈ bedroom cleaning అయిపోయిందండి. రేపు ఒకటైతే క్లీన్ చేయాలి, హాల్ అన్న కిచెన్ అన్న అయితే రేపు క్లీన్ చేయాలి ఇంకా అనుకుంటున్నాను, కానీ ఏమాత్రం అవుతుందో చూడాలండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా నిన్నటి వీడియోలో చెప్పాను కదండి క్లీనింగ్ ఈరోజు స్టార్ట్ చేస్తాను అనేసి. సో పొద్దున బ్రేక్ఫాస్ట్ చేయగానే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. నైన్ నైన్ థర్టీకి అలా స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ఫార్టీ అవుతుందండి. సో ఇప్పటికి కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇంక ఇక్కడైతే ఫుల్గా డస్ట్ వచ్చిందండి. సో ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేస్తాను. ఇంకా ఈ పై సెల్ఫ్లు, ఇంక ఇక్కడ మా హస్బెండ్ బట్టలు, ఇవన్నీ కూడా అయితే నీట్గా సెట్ చేసి పెట్టుకున్నానండి. కింద ర్యాక్లో కూడా నా బట్టలు అయితే చాలా నీట్గా పెట్టుకున్నాను. ఇవి ఎన్ని రోజులు ఉండాలో చూడాలి, అంటే ఎన్ని రోజులు ఉంటాయో చూడాలండి. మొత్తానికైతే bedroom deep cleaning అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బీరువా పైన కూడా ఫుల్గా డస్ట్ వచ్చిందండి. సో ఒక్క నిమిషం, అదైతే నేను మీకు ఏం చూపించలేదండి. బీరువా పైన అదంతా దులిపేదైతే మొత్తం పైన కూడా సీలింగ్ ఉన్న కొంచెం బూజు లాంటిది ఉంటుంది కదండి, అది కూడా మొత్తం దులిపేసి ఫైనల్గా ఇల్లు ఉడ్చేసి బెడ్ పైన కూడా బెడ్షీట్ చేంజ్ చేశానండి. బెడ్షీట్ పైన అయితే మొత్తం డస్ట్ పడింది. ఫ్యాన్ కూడా క్లీన్ చేశాను. సో దానివల్ల అయితే ఇంకా ఫుల్గా డస్ట్ పడితే బెడ్షీట్ అయితే చేంజ్ చేశానండి. పిల్లలకైతే ఇంకా పొద్దున్న నుంచి స్నానం చేయించలేదు. ఇప్పుడైతే వాటర్ పెట్టాను. ఇంకా వాళ్ళకి స్నానాలు చేపించి వాళ్ళు కొద్దిసేపు పడుకుంటే ఇంకా నేను వంట పని చేసుకొని వీడియో ఎడిటింగ్ పని చేసుకోవాలండి. సో టైం అయితే లెవెన్ థర్టీ లెవెన్ ఫార్టీ అలా అవుతుందండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మొత్తానికైతే ఈ రూమ్ క్లీనింగ్ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ హాల్, కిచెన్, ఇంకొక బెడ్రూమ్ అవన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే క్లీనింగ్ చేసుకొని ఇంకా తర్వాత అయితే మొత్తం కింద ఫ్లోర్ కూడా ఒక రోజు అయితే షాంపూ వేసి కడగాలండి. వాటర్ వేసి అయితే రోజు తుడవడమే అవుతుంది. సో ఒకసారి అయితే ఫైనల్గా హౌస్ డీప్ క్లీనింగ్ అయిపోయాక ఒకసారి మొత్తం కడిగేసి ఇంకా పాపకి సంబంధించినవి అంటే స్కూల్కి స్కూల్ బ్యాగు అవన్నీ కూడా ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఈ మధ్యలో అయితే షాపింగ్ చేసి ఎక్కడిదక్కడ నీట్గా సర్ది పెట్టుకోవాలండి. ఇంకా స్కూల్ టైం అయ్యే వరకు అయితే మంచిగా ఒక రొటీన్ సెట్ చేసుకుంటే ఇంకా స్కూల్ స్టార్ట్ కాగానే పాపనైతే స్కూల్కి పంపించి ఇంకా నేనైతే మంచిగా వీడియోస్ కూడా కొంచెం ఎక్కువగా పెట్టాలనేసి అనుకుంటున్నానండి. చూడాలి ఎలా ఉంటుందో ఏమో, మంచి రొటీన్లోకి అయితే రావాలనేసి ఫిక్స్ అయిపోయాను. ఇంకా వీడియో అయితే చూసేయండి, కంటిన్యూ అవుతుంది. ఇంకా పిల్లలిద్దరికీ అయితే ఫ్రెష్ చేపిచ్చేసానండి. సో ఇంకా మా పాప చూడండి పడుకోమంటే ఎలా పడుకుందో. సో ఒక పాపను తెచ్చుకొని పట్టుకొని పడుకుందండి. పాప అంటే బొమ్మండి. సో ఇంకా మా బాబు కూడా ఒక బేబీని తెచ్చుకొని పక్కన పెట్టుకున్నాడు, బేబీ బేబీ అనేసి. సో నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇంకా కిచెన్లోకి వచ్చి వంట పని అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా వంట పని కంప్లీట్ అయిపోయాకే వీడియో ఎడిటింగ్ చేసుకుందాం అనేసి ఫస్ట్ అయితే వంట చేస్తున్నానండి. ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది, పని అంతా కంప్లీట్ అయిపోయి పిల్లల్ని ఫ్రెష్ చేయించేసరికి. అందుకనేసి ఫస్ట్ వంట పని చేసేసి తర్వాత వీడియో ఎడిటింగ్ పని చేసుకున్నానండి. వంట పని అంటే ఈరోజు అయితే ఇంకా కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదండి, ఓన్లీ రైసే పెట్టేశాను. కర్రీ అయితే నిన్న చేసిన వంకాయ టమాటా కర్రీ ఉండే అండి. సో అందుకనేసి ఇంకా రైస్ అయితే తొందరగానే అయిపోయింది. ఇంకా పిల్లలకు పెట్టేసి మా హస్బెండ్కి కూడా పెట్టేసి తర్వాత ఎడిటింగ్ పని చేసుకున్నానండి. ఇదైతే ఈవినింగ్ అండి. సో మా పిల్లలు అయితే ఈవినింగ్ అవగానే ఇంకా జ్యూస్ జ్యూస్ అనేసి అడుగుతున్నారండి. సరే నిన్న మ్యాంగో పల్పు ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఇంకా దాంతోనే జ్యూస్ చేద్దామనేసి ఇంక ఇప్పుడైతే దీన్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. మ్యాంగోను మ్యాంగోలా తింటేనే బాగుంటుందండి నిజంగా చెప్పాలంటే. ఇట్లాంటి జ్యూసులు కానీ ఈ అంటే నార్మల్గా కొంతమంది ఏంటంటే దాన్ని పల్ప్ మొత్తం తీసుకొని స్పూన్తో తింటారు, అలా కానీ అస్సలు బాగుండదండి. నిజంగా చెప్తున్నాను, మ్యాంగోను మ్యాంగోలానే ఎంజాయ్ చేయాలండి. ఈ జ్యూస్ చేశాను కానీ నాకైతే అస్సలు నచ్చలేదండి. అసలు డైరెక్ట్ మ్యాంగో తింటే ఎంత టేస్టీగా ఉండేదో, ఈ జ్యూస్ అనవసరంగా చేశాను అనిపించిందండి.
సో, ఇంకా దీనికోసం అయితే మళ్ళీ కొంచెం పాలు అవి కూడా వేస్ట్ చేస్తానండి. ఇంకా మా హస్బెండ్‌కి, పిల్లలకి కూడా ఇచ్చేసాను జ్యూస్ అయితే. వాళ్ళకి కూడా పెద్దగా అయితే నచ్చలేదండి. జ్యూస్ చేయడం కంప్లీట్ అయిపోయాకైతే ఇంకా నేను బోళ్ళన్నీ తోమేసాను. పొద్దున్నుంచి ఉన్న బోళ్ళైతే చాలా ఉండే అండి ఈరోజు. సో, ఈరోజు బోల్ తోముతుంటే ఇంకా ఈ గ్లాస్ జార్ అయితే పగిలిపోయిందండి ఒకటైతే. దాన్నయితే తీసి బయట పడేసాను. చాలా బాధ అనిపించిందండి ఆ గ్లాస్ పోయేసరికి. చాలా రోజులవుతుంది తీసుకొచ్చి. ఇంకా రోజు వాటర్ తాగడానికి యూజ్ చేస్తాను కదా! అలాంటిది పగిలేసరికి బాధ అనిపించింది. చాలా బాధేసిందండి. దాన్నయితే ఇంకా బయట పడేసి తర్వాత బోళ్ళన్నీ కడిగేసానండి. కడిగైతే ఇంకా ఇక్కడే కౌంటర్ టాప్ పైన పెట్టాను. బోళ్ళు చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఈరోజు ఇంకా క్లీనింగ్‌లో పడి పొద్దున బోళ్ళు క- అంటే తోమలేదండి. అందుకనేసి ఇన్ని బోళ్ళైతే అయ్యాయి. ఇంకా బోళ్ళు మొత్తం క్లీన్ చేశాక, ఇల్లు అదంతా ఊడ్చేసాక అయితే బయటికెళ్ళి కాసేపు షటిల్ ఆడామండి. షటిల్ ఆడి ఇంకా ఇంట్లోకొచ్చి ఫ్రెష్ అయిపోయి పిల్లల్ని కూడా ఫ్రెష్ చేపిచ్చేసానండి. ఇంకా డిన్నర్‌లోకైతే ఇక్కడ ఎగ్గు పొడి ఉంటది కదండీ! అదైతే చేస్తున్నాను. ఈరోజు కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదని చెప్పాను కదండీ! సో, ఇంకా ఆఫ్టర్‌నూన్‌కైతే నిన్నటి కర్రీయే సరిపోయింది. ఇంక ఇప్పుడైతే డిన్నర్‌లోకి ఏం కర్రీ లేదు. అందుకనేసి ఎగ్గుతో అయితే ఇలా చేస్తున్నానండి. మా పాప అయితే మా పక్కన ఆంటీ టమాటా చట్నీ చేసి తినా అని చెప్పిందండి. సో, ఇంకా నాకు టమాటా చట్నీ కావాలి, కావాలి అనేసి అడుక్కొచ్చుకుందండి. నాకైతే భలే ఫన్నీగా అనిపించింది. సో, కావాలి అనేసి అక్కడ నిలబడి మరీ చిన్న బౌల్‌లో పెట్టించుకొని వచ్చింది. ఇంక ఇప్పుడు దాంతో అన్నం తింటా అనేసి అంటుందండి. సో, కొంచెం ఎగ్గు పొడి చేసి కొంచెం ఇంకా టమాటా చట్నీ పెట్టయితే తినిపిస్తానండి. ఇంకా డిన్నర్ చేశాకైతే మళ్ళీ పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా నేనైతే పడుకున్నానండి. సో, ఈ రోజైతే ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నైతే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి. Bye friends.